Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నువ్వు చేసే అతి పెద్ద తప్పు ఇదే, నీ కష్టాలకు ఇదే కారణం అమ్మా. అదేంటో విని చెప్తాను, విని తెలుసుకో బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారని మన సాయినాథుని మాటల్లోనే విందామా? నేను ఏం పాపం చేశాను, ఎందుకు ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నాను, పూర్వజన్మ కర్మలను ఇంకా ఎన్ని రోజులు ఇలా అనుభవించాలి అని నీ జీవితాన్ని పలు కోణంలో జీవిస్తూ ఉన్నావు. అలా జీవిస్తూ నువ్వు తలుచుకుంటూ నాతో మొరపెట్టుకుంటున్నావు కదా తల్లి. నువ్వు అనుకునేటంత పాపాలు నువ్వేం చేయలేదమ్మా. నువ్వు తెలుసో తెలియకో ఈ పాపాలు ఈ జన్మలో ఏం చేయలేదు. కానీ నువ్వు చేసే చిన్న చిన్న తప్పులు నీ కష్టాలకు కారణంగా ఉంది. నీకు తెలియకుండానే కష్టాన్ని తీసుకొచ్చి పెట్టుకుంటున్నావు. అలా తెచ్చుకుంటున్నావు కాబట్టే కష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అర్థం కాలేదా? నేను కష్టం ఎందుకు తీసుకొచ్చావు అంటున్నాను అంటే ఎందుకు ఇలా అంటున్నానో చెప్తాను విను. ఇదిగో, నీకు తెలియకుండానే కష్టాన్ని నువ్వు స్వీకరిస్తున్నావు. అదేంటో చెబుతాను విను, పూర్తిగా విని నీ తప్పును మార్చుకో బిడ్డ. నీకు తెలియకుండానే నీ కష్టాలను నువ్వు స్వీకరించేస్తున్నావు. ఇప్పుడు నేను చెప్పేది వింటే నీ కష్టాలన్నీ నిన్ను వదిలి పారిపోతాయి. మొదట ఎవరు కష్టపెడుతున్నారో తెలుసా? కష్టాన్ని ఇష్టపడే వాళ్ళకే కష్టాలు పడుతూ ఉంటారు. అది ఎలా బాబా, కష్టాన్ని ఎవరైనా ఎందుకు ఇష్టపడతారు అంటున్నావు కదా? అవును బిడ్డ, నువ్వే ఇష్టపడుతున్నావు, అందులో ఎలాంటి సందేహము మార్పు లేదు. నువ్వు మామూలుగా మాట్లాడుతూ ఉంటావు కదా, అది కొంచెం గుర్తు చేసుకో. కష్టపడి చదవాలి, కష్టపడి మంచి ఎత్తుకు ఎదగాలి, కష్టపడి ఉద్యోగం సంపాదించాలి, కష్టపడి ఇల్లు కట్టాలి, కష్టపడి అప్పు తీర్చాలి, ఇలా పదే పదే కష్టం కష్టం అని ఆలోచిస్తూ ఉంటావు. అలా ఇన్నిసార్లు కష్టం కష్టం అని మాట్లాడేటప్పుడు ఇక కష్టం నిన్ను ఇష్టపడినట్లే కదా. మరి కష్టం నిన్ను వదిలి ఎలా వెళుతుందనుకున్నావు? ఏది కూడా నీకు కావాల్సింది దానంతట తానుగా జరుగుతూనే ఉంటుంది. అలాగే జరగనీయకుండా దానికి కష్టం అనేది నువ్వు జోడించి పలుకుతూ ఉంటావు. ఇలా కష్టాన్ని నువ్వు స్వీకరించావు బిడ్డ. మానసికంగా కష్టాన్ని నువ్వు ఇష్టపడుతున్నావు. నీ ఆలోచనలు మన కష్టపడి దొరికినవే.
అని నీ మాటల ద్వారానే కష్టాన్ని తలుచుకోబట్టే సులభంగా జరగాల్సిన అన్ని విషయాలు నీకు కష్టంగా దొరుకుతున్నాయి. ఇంకా అర్థం కాలేదా? కష్టపడి ఇల్లు కట్టుకున్నాను అంటే అంతా కష్టంగా నీ ఇల్లు పూర్తవుతుంది అని అర్థం. నువ్వు సాధారణంగా చెప్పే మాటనే కష్టపడి డబ్బులు సంపాదిస్తున్నాను అనే వార్తకి కష్టంగానే నువ్వు సంపాదించాల్సి వస్తుంది. కాబట్టి అలా కాకుండా నేను భగవంతుని కృపతో చాలా సంతోషంగా ఇల్లు కట్టేశాను, నేను భగవంతుని దయతో బాగా సంపాదిస్తున్నాను అని చెప్పి చూసుకో. నువ్వు అనుకున్నంత సులభంగా సాధించేస్తావు, ఇల్లు కట్టేస్తావు. ఇది తప్పకుండా నువ్వే గమనిస్తావు. నీ జీవితంలో అవదు అనుకున్న విషయాలు కూడా సులభంగా పూర్తయిపోతాయి. అందువల్ల కష్టపడి చేశాను అనే మాట నీ నోట రానివ్వకు బిడ్డా. ఏదైనా సరే దేవుని దయతో జరిగింది అని చెప్పుకో. అంతే సులభంగా నీకు దేవుని దయతో పాటు నీ పనులు కూడా జరిగిపోతాయి. నీకు తెలియకుండానే దేవుడు చేసి పెట్టేస్తాడు. కష్టమనే మాటని నువ్వు జోడించటం మానేసేయి. నేను ఎప్పుడు కూడా నీ ఇష్టాన్ని ఈజీగా నెరవేర్చేందుకు తయారవుతూ ఉంటాను. అది ఇలా నెరవేర్చు అని చెప్పేది నువ్వే కదా. కాబట్టి నువ్వు ఎలా చెబితే నేను అలాగే చేస్తూ ఉంటాను. కాబట్టి ఇక నుంచైనా బాబా నీ శరణు నేను పొందాను, నాకు సులభంగా జరుగుతుంది అని నమ్మి కష్టాన్ని ఇష్టపడుకో. కష్టం కష్టం అని పదే పదే చెప్పకు. సులభంగా భగవంతుని దయ వల్ల అయిపోతుంది అనే మనసులో అని అనుకుంటూ ఉండు. ఎందువల్లంటే ఏదైనా సరే ఒక మాటని నువ్వు పదే పదే తలుస్తూ పలుకుతూ ఆలోచిస్తూ ఉంటే అదే నిజమవుతుంది. అదే నీకు ఇష్టం అనుకుని భగవంతుడు తదాస్తు అంటారా. కాబట్టి కాబట్టి కష్టపడి చేస్తున్నారు అనే మాట నీ నోట రానివ్వకమ్మా. కష్టపడుతూనే అని కష్టాన్ని ఇప్పుడు ఎంత అర్థమైందో తెలుసా నీకు? ఆ కష్టం విలువ ఎలా వచ్చిందో నీకు తెలుసుకుంది కదా. కాబట్టి తెలుసో తెలియకో ఇప్పటి వరకు ఇలా జరిగిపోయింది. ఇక నుంచి నీ బాబా చెప్పినట్లు చేయి. కష్టాన్ని నీ వాకిటికి కూడా చేరదు. నీ సాయి పలుకులు నిన్ను అర్థం చేసుకుని నడుచుకో. నీ సాయి నీతో ఎల్లా వెలవెల ఉండి ఆశీర్వదిస్తాను తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.